తండ్రి సన్నిధి షాలెం రాజు గారు చేసినటువంటి పనికి, ఆయన చేసిన వ్యాఖ్యలకి యావత్తు క్రైస్తవ సమాజం ఈరోజు దూషించబడుతూ ఉంది. నా స్పందన ఏంటంటే, ఇది కేవలం షాలెం రాజు గారి ఇమ్మెచ్యూరిటీ, అపరిపక్వత. ఎందుకు అంటే బైబిల్ను తెరిచి బైబిల్లో ఉన్న విషయాలను బోధించకుండా లోక సంబంధమైనటువంటి ఉదాహరణలతో కాలక్షేపం చేస్తూ తద్వారా క్రైస్తవ్యానికి అంతటికీ అవమానం తీసుకుని వస్తున్నటువంటి అతని ఇమ్మెచ్యూరిటీ, అపరిపక్వత. పువ్వులకి పరిశుద్ధాత్మ దేవుడికి సంబంధాన్ని అంటగట్టినటువంటి ఇమ్మెచ్యూర్ పర్సన్ షాలెం రాజు. ఒక వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు వారిలో తన పాపాలను ఒప్పుకొని మారు మనసు పశ్చాత్తాపం ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు రక్తంలో కడగబడినప్పుడు ఆ వ్యక్తికి పరిశుద్ధాత్మ దేవుడు వరంగా అనుగ్రహించబడతాడు. అంతేగాని ఆ వ్యక్తి పువ్వులు పెట్టుకోవడం, పువ్వులు పెట్టుకోకపోవడం దాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఆధారపడలేడు. కాబట్టి పువ్వులు పెట్టుకునే వాళ్ళు బజారు స్త్రీలు అంటూ, పువ్వులు పెట్టుకోని వాళ్ళందరికీ పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు అంటూ షాలెం రాజు గారు చేసినటువంటి ఇమ్మెచ్యూర్ స్టేట్మెంట్స్కి ఈరోజు హైందవుల మనోభావాలు దెబ్బతిని వాళ్ళు షాలెం రాజు గారిని అంటున్నామనేటువంటి నెపంతో యావత్తు క్రైస్తవ్యాన్ని పాస్టర్లందరినీ తప్పుపడుతూ దుర్భాషలాడుతున్నారు. ఎందుకు నేను షాలెం రాజుని ఇమ్మెచ్యూర్ పర్సన్ అంటున్నాను అంటే, ఆ వ్యక్తి మాట్లాడిన మాట యావత్తు హైందవ సమాజం అంతటికీ తగిలేటువంటి మాట. పువ్వులు పెట్టుకునేటువంటి వ్యక్తులు బజారు స్త్రీలు అన్నప్పుడు మొత్తం వ్యవస్థకి ఆ మాట తగులుతూ ఉన్నప్పుడు దీని దూరాన్ని, దీని పర్యవసానాన్ని గమనించి నేను మాట్లాడినటువంటి మాటల్ని వెనక్కి తీసుకుంటున్నాను, నన్ను క్షమించండి, మీ మనోభావాలు దెబ్బతిని ఉంటే దయతో నన్ను క్షమించండి అని గనక ఒక్క క్షమాపణ చెప్పి వీడియో చేసి ఉంటే, ఐదు నిమిషాలు వీడియో చేసి ఉంటే కనుక ఈరోజు ఇంత పెద్ద ఎత్తున క్రైస్తవం మీద దుమారం రేగేది కాదు. ఇకపోతే షాలెం రాజు ఇర్రెస్పాన్సిబిలిటీ, బాధ్యతారాహిత్యం. ఆ వ్యక్తి ఒక్కడిని బట్టి యావత్తు క్రైస్తవ లోకాన్ని బయట వ్యక్తులు దూషిస్తూ ఉంటే ఈ క్రైస్తవులంతా మా మత ఆచారాలని, మా సంస్కృతిని, మా దేవీ దేవుళ్ళని అంటున్నారు, మా స్త్రీలందరినీ వేశ్యలతో పోలుస్తున్నారు అని ఇంత పెద్ద ఎత్తున దుమారం రేగుతూ ఉంటే ఆ వ్యక్తి క్షమాపణ చెప్పకపోవడం అన్నది అతని ఇర్రెస్పాన్సిబిలిటీ, బాధ్యత రాహిత్యం. ఒక్క వ్యక్తిని బట్టి యావత్తు క్రైస్తవ్యం దూషణ పాలవుతూ ఉంటే క్షమాపణ చెప్పాలి కదా, ఇది అతని ఇర్రెస్పాన్సిబిలిటీ. ఇకపోతే షాలెం రాజుది ఆరోగెన్సీ, అహంకారం. ఎవడొస్తాడు ఏం చేస్తాడు అనేటువంటి అహంకారం. డబ్బుంది, జనబలం ఉంది, రాజకీయ బలం ఉంది, కాబట్టి ఎవరు నన్ను ఏం చేయగలరు అనేటువంటి ఆరోగెన్సీ, గర్వం.
ఇకపోతే షాలెం రాజుది డిసానెస్టీ, నిజాయితీ లేనటువంటి తత్వం. ఎందుకు నేను నిజాయితీ లేని తత్వం అని అంటున్నాను అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు అని ఒక వ్యక్తి అంగీకరించాడు అంటే ఆ వ్యక్తి ఏదైనా పొరపాటు చేసినప్పుడు క్షమాపణ చెప్పడానికి ముందుండాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు అని మనం అంగీకరించడమే క్షమాపణతో ప్రారంభమైంది. ప్రభువా, నేను పాపాలు చేశాను, నేను దోషిని, అపరాధిని, అతిక్రమం చేశాను, నన్ను క్షమించు అంటూ మన క్రైస్తవ జీవితం ప్రారంభమవుతుంది. ఒక పాస్టర్గా ఉండి తాను ఒక తప్పుడు వ్యాఖ్య చేసినప్పుడు క్షమాపణ చెప్పకపోవడం అన్నదే డిసానెస్టీ, నిజాయితీ లేనటువంటి తనం. ఇకపోతే షాలెం రాజు గారిది కోవర్డైస్, కోవర్డైస్ అంటే పిరికితనం. క్షమాపణ చెప్పాలి అంటే చాలా ధైర్యం కావాలి. క్షమాపణ చెప్పాలి అంటే చాలా ధైర్యం కావాలి. ఆ వ్యక్తి క్షమాపణ చెప్పడానికి భయపడి, ఎక్కడ క్షమాపణ చెబితే నేను చెప్పినటువంటి మాట తప్పైపోతుందో, జనాలు నేను తప్పు చేశాను అని అనుకుంటారు అనే ఉద్దేశంతో తన పిరికి చర్యని దాచిపెట్టుకుంటూ ఆ వ్యక్తి ఇప్పటికీ క్షమాపణ చెప్పట్లేదు. నేను ఎందుకు ఇలా స్పందిస్తున్నాను అంటే, ఒక్క వ్యక్తి చేసిన వ్యాఖ్యను బట్టి యావత్తు క్రైస్తవ్యానికి అవమానం ఎదురవుతూ ఉన్నప్పుడు షాలెం రాజు గారిని అనేటువంటి నెపంతో మొత్తం క్రైస్తవ పాస్టర్లందరినీ, క్రైస్తవ్యం అంతటినీ నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు బయట వ్యక్తులు. కేవలం క్రైస్తవమైన పాస్టర్లు మాత్రమే కాదు, యేసు ప్రభుని, మరియమ్మని, బైబిల్లో ఉన్నటువంటి సందర్భాల్ని నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. కేవలం ఒక్క షాలెం రాజు గారు తన నోటి దురుసుతో, తన ఇమ్మెచ్యూరిటీతో చేసినటువంటి వ్యాఖ్యలను బట్టి మనుషులు అన్న తర్వాత మాట దొర్లుతుంది, మాట తొట్టుపడుతుంది, వెంటనే క్షమాపణ చెప్పాలి కదా, ఆ మాటలు వెనక్కి తీసుకోవాలి కదా. అయితే షాలెం రాజు క్షమాపణ చెప్పకుండా ఇంకా తన తొత్తుల దగ్గర నుంచి వీడియోలు చేయిస్తూ, పుండు మీద కారం చల్లినట్టుగా, అగ్గి మీద గుగ్గిలం వేసినట్టుగా ఇంకా తన తొత్తుల చేత హైందవ సమాజాన్ని రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేయిస్తున్నాడు, రెచ్చగొట్టేటువంటి డిబేట్లు, రెచ్చగొట్టేటువంటి వీడియోలు చేయిస్తున్నాడు. ఇది ఎక్కడి దాకా వెళ్తుందంటే, ఈ ఒక్క వ్యక్తిని బట్టి యావత్తు క్రైస్తవం తలదించుకునే స్థాయికి వెళ్ళిపోతుంది. యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇదే న్యూసెన్స్. ఈ వీడియో ముఖంగా షాలెం రాజుతో నేనేం చెప్తున్నాను అంటే, షాలెం రాజు గారు, దయచేసి మీరు పువ్వులు పెట్టుకునేటువంటి స్త్రీలు బజారు స్త్రీలు అన్నటువంటి ఆ వ్యాఖ్యను వెనక్కి తీసుకుంటూ ఒక రెండు నిమిషాలు క్షమాపణ చెబుతూ, మీ మనోభావాలు దెబ్బతిని ఉంటే దయతో క్షమించండి అంటూ ఒక రెండు నిమిషాలు వీడియో మీరు పెడితే కనుక ఈ వివాదాన్ని మీరు ఇంతటితో ఆపు చేసిన వాళ్ళు అవుతారు. అలా కాకుండా ఇంకా మీ తొత్తుల చేత వీడియోలు చేయించడం, డిబేట్లు చేయించడం, అటు హైందవ సమాజం మీద ఇంకా మీరు దుమ్మెత్తి పోసేటువంటి ప్రయత్నాలు చేస్తే కనుక ఇది క్రైస్తవ్యానికి చాలా దుష్పరిణామాలని తీసుకొని వస్తుంది. ఎందుకంటే క్రైస్తవులుగా మనం సువార్తకు వెళ్ళినప్పుడు, మీరు వెళ్ళరులేండి, మీరు సువార్త చేసి అలా మీరు సంఘాన్ని కట్టిన వాళ్ళు కాదు కదా. అయితే ఎవరైతే సువార్తకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు హైందవ సమాజం మధ్యకే కదా సువార్తకు వెళ్ళాలి, పువ్వులు పెట్టుకునే వాళ్ళ మధ్యకే కదా సువార్తకు వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడు మీరు చేసిన వ్యాఖ్యలను బట్టి పువ్వులు పెట్టుకునే వాళ్ళు వేషలంటూ మీ పాస్టర్లు మాట్లాడుతున్నారు కదా అని అలా సువార్తకు వెళ్ళిన వారి మీద దాడులు జరగవా? వారిని అసహ్యంగా చూడరా? ఈ క్రైస్తవులు మమ్మల్ని వేషంలాగా చూస్తున్నారు అనేటువంటి ఆ దురభిప్రాయం క్రైస్తవుల మీద పడదా? కాబట్టి మీరు క్షమాపణ చెప్పాలి. తప్పు ఎవడు చేసినా తప్పే. ఇకపోతే హైందవ సమాజానికి కూడా నేను చెబుతుంది ఏంటంటే, సహోదరులరా, దయచేసి మీరు యేసు ప్రభువుని గూర్చి, మరియమ్మను గూర్చి, బైబిల్ని గూర్చి దుర్భాషలు ఆడకండి. మీ సమస్య షాలేం రాజుతో, మీకున్న సమస్య షాలేం రాజు అనేటువంటి ఒక వ్యక్తితో. కాబట్టి ఆ వ్యక్తి చేసిన వ్యాఖ్యలకు మీరు స్పందించండి, ఆ వ్యాఖ్య విషయమై మీరు మాట్లాడండి. అంతేగాని ఆ వ్యక్తిని అడ్డు పెట్టుకొని మొత్తం పాస్టర్లని, క్రైస్తవుల్ని, యేసు ప్రభుని, మరియమ్మని, బైబిల్ని మీరు దుర్భాషలాడితే మీకు షాలేం రాజు గారికి ఏ తేడా ఉండదు. షాలేం రాజు గారు పువ్వులు పెట్టుకున్న వారిని బజారు స్త్రీలంటూ మాట్లాడాడని మీరు మీ మనోభావాలు దెబ్బతిన్నాయి కదా. మరి అలాగే మీరు షాలేం రాజు అనే వ్యక్తిని అడ్డు పెట్టుకుని యావత్తు క్రైస్తవ్యాన్ని, యేసు ప్రభువుని దూషిస్తూ ఉంటే మా మనోభావాలు కూడా దెబ్బతింటున్నాయి కదా. నేను కూడా పాస్టర్నే, నేనేమి పువ్వులు పెట్టుకున్న వారిని బజారు స్త్రీలను మాట్లాడలేదే. మరి ఆ వ్యక్తిని అనే క్రమంలో మీరు యేసు ప్రభువుని బూతులు మాట్లాడుతున్నప్పుడు మాలాంటి పాస్టర్ల మనోభావాలు కూడా దెబ్బతింటున్నాయి కదా, క్రైస్తవుల మనోభావాలు దెబ్బతింటున్నాయి కదా. దయచేసి మీరు కూడా ఆలోచించండి. ఇకపోతే షాలేమరాజు గారి తొత్తులకి నేను చెప్తున్న మాట ఏంటంటే, మీరు యేసు ప్రభువుని, బైబుల్ని, మరియమ్మని, మొత్తం క్రైస్తవుల్ని, క్రైస్తవ పాస్టర్ని నోటుకొచ్చేట్టుగా బయట వ్యక్తులు మాట్లాడేదానికి కారణమవుతున్నారు. మీరు చేసేటువంటి కౌంటర్ వీడియోలు, మీరు మాట్లాడుతున్నటువంటి ఆ డిబేట్లు, మీరు పదే పదే షాలేమరాజు గారిని వెనకేసుకుని వచ్చి మీరు ఆ వ్యక్తి చేసిన వ్యాఖ్యల్ని సమర్థిస్తూ చేస్తున్న వీడియోలను బట్టి మీరు యేసు ప్రభువుని అనిపిస్తున్నారు, మరియమ్మని అనిపిస్తున్నారు, బైబిల్ అనిపిస్తున్నారు. నాకు తెలియక అడుగుతాను, మీ దేవుడు ఎవరింతకీ? యేసు ప్రభువా లేకపోతే షాలేమరాజా? ఇదిగో మీ హైందువులు ఇలా మాట్లాడుతున్నారు, అలా మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడుతున్నారే, అవి ఎప్పటి వీడియోలు? చాలా పాత వీడియోలు. మరి అప్పుడేమి మీరు నిద్రపోతున్నారా? వాళ్ళు ఎప్పుడైతే అలా మాట్లాడారో అప్పుడు కదా మీరు వీడియో చేయాలి. కానీ ఇప్పుడు షాలేమరాజు అనే ఒక వ్యక్తిని అంటున్నారని ఈ షాలేమరాజు చేసిన వ్యాఖ్యలకి క్షమాపణ చెప్పాల్సింది పోగొట్టి, మా గురువు గారంటే చెప్పట్లేదు, ఆయన తరఫున మేము చెప్తున్నామని మీరు చెప్పకపోగా ఆయన సపోర్ట్ చేసేదానికి ఇంకా ఇంకా నిప్పుల మీద ఉప్పు చల్లినట్టుగా, పుండు మీద కారం చల్లినట్టుగా ఇంకా ఎందుకు ఈ వివాదాన్ని మొదలు పెడుతున్నారు? మీ దేవుడు షాలేం రాజా లేకపోతే యేసు ప్రభువా? యేసు ప్రభువు అంటే మీకు నొప్పి లేదా? షాలేం రాజు గారి మీద ఒక్క మాట వస్తే పొలోమని కట్టకట్టుకొని ఎందుకు వస్తున్నారు మీరు? మీరు యేసు ప్రభువుని సేవిస్తున్నారా లేకపోతే షాలేం రాజు గారికి ఊడిగం చేస్తున్నారా? నేను ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే, మీరు చేసేటువంటి ఈ కౌంటర్ వీడియోలకి, మీరు చేసేటువంటి ఈ డిబేట్లకి షాలేం రాజును సపోర్ట్ చేయడానికి మొత్తం క్రైస్తవాన్ని మీరు బజార్ పాలు చేస్తున్నారు. యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇదే న్యూసెన్స్ తయారైపోయింది. ఏ మీ షాలేం రాజు గారు వచ్చి క్షమాపణ చెప్పలేడా? ఆయనకు నోరు లేదా? ఆయన మాట్లాడలేడా? మీరెందుకని వీడియోలు చేస్తున్నారు ఒక వ్యక్తిని సపోర్ట్ చేయడానికి? ఆ వ్యక్తి అలాంటి వ్యాఖ్య చేసినప్పుడు ఆ వ్యక్తి క్షమాపణ చెప్పాలి. మీరెందుకు వస్తున్నారు వీడియోలు చేయడానికి? సరే, మీరైనా క్షమాపణ చెప్తున్నారా? లేదే. ఎందుకని కౌంటర్ వీడియోలు చేస్తున్నారు? సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో ఇలాగ రాయబడింది, జ్ఞానైన సొలొమోను చెప్పాడు, వివాదము గట్టును పుట్టే నీటి ఊట లాంటిది, అది అధికము కాకమునిపే దాన్ని విడిచిపెట్టు అని మాట్లాడతాడు. వివాదం అనేది గట్టును పుట్టేటువంటి నీటి ఊట లాంటిది, అది అధికము కాకమునిపే దాన్ని వదిలిపెట్టడం అన్నది జ్ఞాని లక్షణం. ఆ మొదటి రోజు ఎప్పుడైతే పువ్వులు పెట్టుకునేటువంటి స్త్రీలు బజారు స్త్రీలు అనేటువంటి ఆ స్టేట్మెంట్ ఇచ్చాడో, ఆ రోజే గనక, ఆ రోజు మరుసటి రోజు గనక ఒక రెండు నిమిషాలు క్షమాపణ చెబుతూ వీడియో చేసి ఉండి ఉంటే షాలేం రాజు గారు ఇంత వివాదం వచ్చేదా? క్షమాపణ చెప్పడానికి అంత అహంకారమా? అంత ఇమ్మెచ్యూరిటీనా? అంత డిజానెస్టీనా? అంత పిరికితనమా? అంత ఇర్రెస్పాన్సిబిలిటీనా? అరే, నేను మాట్లాడిన ఈ మాటను బట్టి యావత్ క్రైస్తవ్యం తలదించుకునే పరిస్థితి వచ్చిందే అని బాధ్యత లేదా? క్షమాపణ చెప్పేటువంటి ఆనెస్టీ లేదా? నిజాయితీ లేదా? క్షమాపణ చెప్పే ధైర్యం లేదా? ఈ మాట ఎంత దూరం వెళ్తుంది, నా క్రైస్తవానికి ఎన్ని తలవంపులు తీసుకుని వస్తుంది అనేటువంటి ఆ మెచ్యూరిటీ లేదా? ఇవేమీ లేకుండా మీరు పాస్ ఎలా అయ్యారు? వీటిలో ఏది చేయకపోగా ఇంకా మీ తొత్తులను రెచ్చగొట్టి ఇంకా వాళ్ళ మీద వీడియోలు చేయిస్తూ ఉంటే వాళ్ళు మిమ్మల్ని అడ్డు పెట్టుకొని మొత్తం క్రైస్తవాన్ని, పాస్టర్ని, యేసు ప్రభుని, మరియమ్మని నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది మీకు మీకు జరుగుతున్నటువంటి యుద్ధం కాదు ఇది. మీరు వారిని కలిగి పెట్టారు, క్షమాపణ చెప్పలేదు. ఇప్పుడు వాళ్ళు వచ్చి మొత్తం క్రైస్తవం మీద పడుతున్నారు. కాబట్టి షాలేం రాజు గారు, ఇప్పటికైనా మీరు నోరు తెరిచి కనీసం రెండు నిమిషాల వీడియోలో అయినా మీరు క్షమాపణ చెప్పండి ఆ హైందవ సమాజానికి పూలు పెట్టుకునేటువంటి స్త్రీలకే. మీరు అలా క్షమాపణ చెప్పకుండా ఇంకా మీ అహాన్ని ప్రదర్శిస్తూ ఉంటే కనుక వాళ్ళు మొత్తం క్రైస్తవేని అంటున్నారు.
నాలాంటి పాస్టర్లకి, నాలాంటి అనేక మంది విశ్వాసులకి, క్రైస్తవులకి మనోభావాలు దెబ్బతింటున్నాయి. వాళ్ళకి ఫోన్ చేసి ఎందుకు మీరు యేసు ప్రభువుని అంటున్నారంటే వాళ్ళు అంటున్నారు మీ షాలెం రాజు చేత క్షమాపణ చెప్పించండి, ఆయన ఎందుకు ఇలా మాట్లాడాడు అని వాళ్ళు మాట్లాడుతున్నారు. నిన్ను అడ్డు పెట్టుకొని మొత్తం క్రైస్తవాన్ని దూషిస్తున్నారు. ఇప్పటికైనా నీకు రెస్పాన్సిబిలిటీ ఉంటే, ధైర్యం ఉంటే, మెచ్యూరిటీ ఉంటే, ఆనెస్టీ ఉంటే, క్రైస్తవ పట్ల బాధ్యత ఉంటే వాళ్ళకి క్షమాపణ చెప్పు. ఇంతటితో వివాదం సద్దుమణుగుతుంది. ఇంకా క్షమాపణ చెప్పకుండా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తుంటే నీ తొత్తుల చేత ఈ వివాదం చిలికి చిలికి మొత్తం క్రైస్తవ్యాన్ని చాలా ప్రమాదంలోకి నెట్టివేసేటువంటి, అవమానానికి గురి చేసేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే మనం సువార్త చెప్పేది హైందవ సమాజం మధ్యలోనే కదా. వాళ్ళనే శత్రువులుగా చేసుకుంటే, వాళ్ళనే వేశ్యలోని సంబోధిస్తే, వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు సువార్త చేయడానికి వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తారు సువార్త చెప్పడానికి వచ్చిన వాళ్ళని? కాబట్టి దీన్ని గమనించి నీవు క్షమాపణ చెప్పాలని బైబుల్ అధికారంతో, లేఖన అధికారంతో ఒక పాస్టర్గా నిన్ను నేను హెచ్చరిస్తున్నాను.